హాయ్ అండి, welcome back to NR Collections. మన ఎన్ఆర్ కలెక్షన్లో అయితే చాలా రోజుల తర్వాత నుంచి ఇప్పుడు సెకండ్ వీడియో, మనం నేను బ్లౌజ్ల వీడియో చేసిన, ఈ రోజు మళ్ళీ ఇంకో వీడియో చేస్తున్నాము.
Yes,
అండ్ ఇవి వచ్చేసి crush fancy Sarees, light వెయిట్లో చాలా స్మూత్ ఉందిరా ఆమని క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి.
crush fancy. అండ్ ప్రైస్ అయితే 799 రూపాయలు మాత్రమే. అసలు నేనైతే మినిమం 1500 రూపీస్ ఎబో అనుకున్నాక sarees.
ఆహా, ఇప్పటిదాకా మనం రీల్స్ చేస్తున్నాం, స్టోరీ చెప్పు కొద్దిసేపు. ఎన్ని రీల్స్ చేసినా ఇప్పటికి?
ఇప్పటికి ఒక 6-7 రీల్స్ చేసినాం.
రీల్స్ చేసిన ప్రతి ప్లేస్లో ఇన్ని sarees పెడితే ఎన్ని sarees అయిపోతున్నాయి అలా?
యాక్చువల్లీ మేము ఏది చేస్తే అదే తీసుకుంటున్నారు కస్టమర్స్.
ఇక్కడ ఇది చేస్తాం కదా, ఒక 50 sarees అట్లా పెట్టుకొని చేస్తే అలా 20 sarees అప్పుడే అయిపోతున్నాయి. ఏ రీల్ చేసినా అయిపోతున్నాయి. అండ్ ఇది ఒకసారి శారీ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాంరా. ఇది వచ్చేసి Rama green colour, blue colour combination blouse వచ్చింది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు.
ఆమె నాకు కింద ఆవలింతలు తీస్తుందా అనుకోవద్దు, మైగ్రేన్ వచ్చింది, తలనొప్పి విపరీతంగా పట్టి ఇలా పీడుస్తుంది మైగ్రేన్ నన్ను అయితే. అబ్బా
ఆమె నేను ఒక టిప్ చెప్పాను నీకు మైగ్రేన్కి.
చెప్పు,
మొన్ననే ఒక దగ్గర చూసిన నేను, మైగ్రేన్కి ఒక టిప్పు చెప్తాము. అంటే sarees మధ్యలో ఏమనుకోకండి, అందరికి ఉపయోగపడే టిప్ ఇది.
చెప్తా అనుడే ఉంది కానీ చెప్పింది లేదు.
అండ్ ఒక వేడి పాలు ఉంటాయి కదా, పాలలో వేడి పాలల్లో జిలేబీ ఒక 2-3 జిలేబీలు వేసుకొని తినన్నంట. చూడు అసలు 99% తగ్గుతుంది. నువ్వు అట్లా అనకు.
నాకు నిజంగా జిలేబీలు, స్వీట్లు మీద ప్రెగ్నెన్సీ టైం నుంచి స్టిల్ ఇప్పటి వరకు నేను స్వీట్లు చాలా అవాయిడ్ చేస్తా. అవి చూస్తేనే వామిటింగ్.
లేదంటారా, నిజమంట. పాలల్లో కాచి చల్లార్చిన పాలల్లో కొంచెం గోరువెచ్చగా ఉండనంట. గోరువెచ్చనిలో ఒక 2-3 జిలేబీలు వేసుకొని ఒక 2 జిలేబీల మందం తినన్నంట.
తింటున్నావా?
నాకెందుకు, నాకు మైగ్రేన్ లేదు కదా, నీకు ఉన్నోళ్ళకి చెప్తున్నా.
మంచి టిప్పే ఇచ్చావులే.
ఇది వచ్చేసి కాఫీ కలర్లో ఇట్లా ప్లేన్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి ఫ్లవర్స్ లాగా ఉంది. ఇది చిన్న, ఇది వచ్చేసి పళ్ళు. చెప్పు
కానీ చీర మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది చూడండి. ఇదైతే మల్టీ కలర్ పర్పస్ లానే ఉంది అక్క.
బా
ఎంత మంచి లుక్ ఉందంటే శారీ నెక్స్ట్ లెవెల్ అబ్బా. అసలు ఆల్ కలర్ లాగా వచ్చింది.
కదా బా, బ్లౌజ్ చూడరా ఇది ఎంత బాగుంది, గ్రీన్ గ్రీన్.
అసలు బ్లౌజ్ అయితే వావ్, మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్ కలర్ వచ్చింది చూడండి.
అవును,
Blouse piece mehndi green colour వచ్చింది. బ్లౌజ్ పీస్ చాలా చాలా బాగుంది.
సారీ కొంచెం ఇట్లా చూపించేసి
అండ్ బార్డర్ కూడా వచ్చింది ఇదిగోండి చిన్నగా.
బ్లౌజ్ కాంబినేషన్ ఇట్లా వచ్చింది. అండ్ ఇది వచ్చేసి సారీ ఇట్లా టోటల్ ఇట్లా వచ్చింది సారీ. అండ్ ఇది వచ్చేసి పళ్ళు లాస్ట్కు ఇలా వచ్చింది. సారీ టోటల్ అంతా ఇలా వచ్చింది. ఇప్పుడు అవసరం లేదు,
సో ఇదైతే ఎల్లో కలర్ చాలా మంచిగా ఉంది. అండ్ sarees అన్ని సేమ్ మోడల్ బట్ డిజైన్స్ వేరే. సో అన్ని sarees అయితే విప్పట్లేదు, ఎందుకంటే మళ్ళీ కస్టమర్స్ మీరే అంటారు అన్ని ఇట్లనే ఏంది అని.
కొంచెం బ్లౌజ్ ఒకటి చూపించేయరా.
సో అందుకే ఎక్కువ విప్పట్లేదు. ఇది వచ్చేసి blouse piece same sari matching opposite లో వచ్చింది.
అండ్ ఇది వచ్చేసి పింక్, ఇది వచ్చేసి పింక్ కలర్. పింక్ కలర్కి కాంబినేషన్లో బ్లౌజ్ చూద్దాం ఒకసారి ఎలా వచ్చిందో.
ఈ కలర్ చూడు ఎంత బాగుందో.
ఇగో ఇలా వచ్చింది, ఒక్కసారి చూడండి. బాగుంది కదా రామని ఈ కలర్ కాంబినేషన్ చూడు,
వావ్, ఇవి 2 కలర్స్ ఉన్నాయి అక్క, మన కోసమే అనుకుంటా.
నీకు నాకంటావా
ఎంత బాగుందో చూడండి ఈ శారీ కలర్ అయితే.
వా, బ్లౌజ్ పీస్ కూడా కాఫీ కలర్ తో వచ్చింది.
అసలు వేసుకుంటే ఇవి మామూలు లుక్ లేవురా sarees అన్ని. ఇలా ఒక 100 sarees ఉన్నాయి ఇవన్నీ. యాష్ కలర్కి ఇలా వచ్చింది, యాష్ టోటల్ యాష్ వచ్చింది. ఇలా ఫ్లవర్స్ వచ్చి థిక్
అసలు ఫ్లవర్స్ ఆల్ ఓవర్ వచ్చింది శారీ, ప్రింట్ లాగా కదా అక్క, డిజిటల్ ప్రింట్ లాగా వచ్చింది.
బాగుంది కదా. అవును,
ఇన్‌స్టాగ్రామ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను, తప్పకుండా అక్కడికి వెళ్ళి వన్స్ చెక్అవుట్ చేయండి, అస్సలు మిస్ అవ్వద్దు. డైలీ డైలీ అప్డేట్స్.
ఒక్కసారి గివి చూపిద్దాం కొంచెం నార్మల్గా ఇట్లా చూపిద్దాం, జస్ట్ పైన పైన.
ఇదిగోండి ఇన్ని కట్టలు ఉన్నాయి మన దగ్గర. ఇంకా
ఇవన్నీ sarees ఉన్నాయి. ఒక్కసారి లైట్గా శాంపిల్స్ ఇట్లా చూపించేస్తాం మీకు.
ఇదిగో ఇక్కడ చూడండి, వేర్ చేసింది ఆమె, ఎంత బాగుందో.
అబ్బా ఆమెకి కలర్ చూడరు ఎంత బాగుందో.
ఇప్పుడు కన్నా అదే మరి నేను
అవునా, మన ఇద్దరి గురించి అనేది కలర్ కాంబినేషన్.
చూడండి.
ఇగో ఇది వచ్చేసి ఇలా
కానీ అదృష్టం ఏంటంటే నీకు ఏదైనా సెట్ అయితే అక్క.
అని గావు మరి.
లడ్డు ఉందిగా ముద్దుగా.
ఏమనేమో బక్క పీంగ లెక్క ఉంది ముచ్చట.
ఇగో అసలు నాకు ఏ శారీ చూసినా నవీనక్క కోసమే పుట్టిందేమో ఈ శారీ చేసిల్లేమో అనిపిస్తుంది.
నిజంగా చెప్పనారా, ఈసారి నీకైతే సూపర్ ఉంటుందిరా, సన్నం ఉన్నావుగా.
కొన్ని కొన్ని అయితే అక్క కోసమే రెడీ చేసినట్టు అనిపిస్తుంది నాకైతే. నిజంగా సూపర్ ఉన్నాయి అక్క.
నేనేమో ఆమెను కోసం రెడీ చేసిర్రా ఇది నీ గురించి అని నేను చెప్తా.
చూసిల్లు కదా కలెక్షన్ అయితే. ఇంకా మోర్ అప్డేట్స్ కోసం అయితే మన వెబ్సైట్ లింక్, యూట్యూబ్ లింక్ కూడా డిస్క్రిప్షన్ ఇస్తాం, ఖచ్చితంగా వెళ్ళి చెక్అవుట్ చేయండి. అండ్ నెంబర్ కూడా ఇస్తాం, ఆ నెంబర్కి కాల్ చేసినా మెసేజ్ చేసినా రెస్పాండ్ అవుతూ ఉంటాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే మేము ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది.
Thank you.